Welcome back to our channel. Friends, మన ఛానల్ని ఎవరైనా ఇప్పుడే చూసినట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఈకామ్ ఎక్స్ప్రెస్ నుంచి ఈ జాబ్ తీసుకురావడం జరిగింది. హైదరాబాద్లోని మేడ్చల్ లొకేషన్లో ఈకామ్ ఎక్స్ప్రెస్ వేర్హౌస్లో ఈ ఉద్యోగ అవకాశాలు తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, మీరు ముఖ్యంగా హైదరాబాద్లో మీరు ఏ లొకేషన్లో ఉన్నా కూడా మీకు ప్రజెంట్ అయితే కొంపల్లి అండ్ మేడ్చల్ లొకేషన్ వరకు మీకు అనేది బస్ ట్రాన్స్పోర్టేషన్ అనేది ఫ్రీగా ఉంటుంది. అలాగే ఏపీ అండ్ తెలంగాణ ఎవరైనా సరే మీరు ఇక్కడికి వచ్చి జాయినింగ్ అవ్వచ్చండి. వెంటనే జాయినింగ్ అనేది కంపెనీ వారు ఇస్తారు. అలాగే మీరు ఇంత ముందుకు ఏమన్నా ఎక్స్పీరియన్స్ ఉంటే ఇందులో సాలరీ ఎక్కువ వస్తుంది. లేదు ఫ్రెషర్ అయితే సాలరీ తక్కువ ఉంటుందండి. మినిమం క్వాలిఫికేషన్ అయితే మీకు 10th class అనేది ఉండాలి. అలాగే మీరు ఇంటర్మీడియట్ డిగ్రీ ఉన్నా పర్వాలేదు. మీకు సాలరీ విషయానికి వస్తే మీకు స్టార్టింగ్ అనేది 15,500 రూపీస్ ఉంటుందండి. ఈఎస్ఐ, పిఎఫ్ అన్నీ కట్ అయ్యి. అలాగే మీకు ఓటీ చేసుకుంటే ఓవర్ టైం ఉంటుంది. అలాగే ఫర్ అవర్కి 100 రూపీస్ అనేది ఓటీ ఇస్తారు. మీకు నైట్ షిఫ్ట్ అలవెన్సెస్, అలాగే అటెండెన్స్ బోనస్ ఇవన్నీ ఉంటాయండి. కంపల్సరీ మీరు జాయినింగ్ అవుతా అనుకుంటే డెఫినెట్లీగా ఈ జాబ్ అనేది వెంటనే జాయినింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు వెంటనే అప్లై చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఒకసారి జాబ్ డీటెయిల్స్ వెళ్తే మీకు ఇందులో చేయవలసిన work picking and packing, barcode scanning, అలాగే ఇన్వెంటరీ, అవుట్బౌండ్, ఇన్బౌండ్ అనేది సిస్టమ్ వర్క్ వచ్చిన వాళ్ళకి కూడా అవకాశం ఉంది అనేది తెలియజేయడం జరిగింది. మీరు ముఖ్యంగా మేల్స్ అండ్ ఫీమేల్స్ ఇద్దరికి కూడా అప్లై చేసుకోవచ్చు. ఇద్దరికి కూడా అవకాశాలు ఉన్నాయి. మినిమం మీకు 18 ఇయర్స్ నుండి అలాగే 32 ఇయర్స్ వరకు ఇందులో ఎలిజిబుల్ అనేది ఉంది. కాబట్టి ఈ ఏజ్ పరంగా ఉన్నవారు ఎలిజిబుల్ అనేది వెంటనే అప్లై చేసుకోండి. అలాగే మీరు ఇక్కడ మేడ్చల్లో వచ్చి ఉంటే ఇక్కడ చాలా మట్టుకి చాలా తక్కువ ఉంటాయి. పీజీలు కానీ రూమ్స్ కానీ ఇక్కడ అవైలబుల్గా చాలా ఉన్నాయనేది తెలియడం జరుగుతుంది. మీకు దగ్గరలోనే నుంచి అక్కడ మీ హాస్టల్ నుంచి కంపెనీ వరకు బస్సు అనేది ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అనేది కంపెనీ వారు ఇస్తారు, ఫ్రీగానే ఉంటుంది. అలాగే మీకు సాలరీ విషయానికి వస్తే డెఫినెట్లీగా ఎవ్రీ మంత్ మీకు 5thకు క్రెడిట్ అయిపోతుంది అకౌంట్లో. ఓకే ఫ్రెండ్స్, డెఫినెట్గా మీరు వచ్చి జాబ్ చేయాలనుకుంటే హైదరాబాద్కి వస్తారు. కానీ జాబ్స్ కోసం చూస్తున్నట్టయితే డెఫినెట్లీ 100% మీకు ఇది ఉపయోగపడుతుంది.
ఫ్రెండ్స్, ఏపీ అండ్ తెలంగాణ నుంచి జాబ్స్ కోసం వస్తూ ఉంటారు కాబట్టి వీరికి ఎవరికైనా ఖచ్చితంగా ఈ వీడియో ఉపయోగపడుతుంది కాబట్టి మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే డెఫినెట్గా వాళ్ళకి షేర్ చేయండి. షేర్ చేస్తే ఒక చిన్న ఉపయోగం, చిన్న ఉద్యోగం ఇచ్చే వాళ్ళు అవుతారు. ఫ్రెండ్స్, మీరు ముఖ్యంగా హైదరాబాద్కి వచ్చి జాబ్లో ముఖ్యంగా మీకు 9 అవర్స్ డ్యూటీ ఉంటుందండి. అలాగే మీకు షిఫ్ట్ల వైజ్గా ఉంటుంది. మార్నింగ్, ఆఫ్టర్నూన్, నైట్ ఈ 3 షిఫ్ట్లు ఉంటాయండి. మార్నింగ్ షిఫ్ట్ అనేది అమ్మాయిలకు మాత్రం ఎక్కువగా ఉంటుంది, అబ్బాయిలకు తక్కువ ఉంటుంది. అలాగే ఆఫ్టర్నూన్ షిఫ్ట్, నైట్ షిఫ్ట్ కూడా అబ్బాయిలు చేసుకోవచ్చు, ఓన్లీ ఫర్ అబ్బాయిలు చేసుకోవచ్చు. మీకు నైట్ షిఫ్ట్ అలవెన్సెస్ అనేది కంపల్సరీ అబ్బాయిలకి వర్తిస్తుంది. అలాగే అటెండెన్స్ బోనస్ అనేది మీకు 1500గా ఉంటుంది. 1500 అనేది అమ్మాయిలకు అబ్బాయిలకు రెగ్యులర్గా 26 డేస్ వర్కింగ్ డేస్ చేస్తే మీకు 4 వీక్ ఆఫ్స్ ఉంటాయి. వీక్లీ టోటల్గా మీకు వీక్లీ వన్స్ వీక్ ఆఫ్ ఉంటుంది. టోటల్గా 4 వీక్ ఆఫ్స్ ఉంటాయి. మీకు 30 డేస్లో మినిమం మీరు 26 డేస్ ఖచ్చితంగా జాబ్ చేస్తే, ఖచ్చితంగా వర్క్ చేస్తే మీకు అటెండెన్స్ బోనస్ అనేది 1500 రూపాయలు కంపల్సరీ కంపెనీ వారు మీకు క్రెడిట్ చేస్తారు. అలాగే నైట్ షిఫ్ట్ ఏవైతే ఉంటాయో నైట్ షిఫ్ట్ అలవెన్సెస్ అనేది కూడా మీకు అప్ టు 1000 నుంచి అలాగే మీకు 2000 వరకు ఎర్న్ చేసుకోవచ్చు. ఓన్లీ ఇది బాయ్స్కి మాత్రమే అవకాశం ఉంటుంది. టోటల్గా చూసుకుంటే సాలరీ విషయానికి వస్తే టోటల్గా మీకు 14,000 15,500 నుంచి 20,000 వరకు ఎర్న్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా మీరు హైదరాబాద్లో ఉండి ఇక్కడ మేడ్చల్ దగ్గరలో ఉండి ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్తోని 20,000 రూపాయలు సంపాదించుకునే అవకాశం కంపల్సరీ ఇస్తాము అనేది మీకు చెప్పడం జరుగుతుంది. అలాగే ఫ్రెండ్స్, మీకు దగ్గరలోని అక్కడ ఏదైతే కొంపల్లి కానీ, అలాగే చిత్ర కానీ, ఇక్కడ కండ్లకోయ లొకేషన్లో కానీ, ఇక్కడ మీకు మేడ్చల్ లొకేషన్లో కానీ ఎంత మినిమం మీకు 4,000 నుంచి 4,500, 5,000 ఇలా పీజీ హాస్టల్ ఉంటాయి. అలాగే రూమ్స్ విషయానికి వస్తే 3,000 ఉండొచ్చు, అలాగే 3,500 ఉండొచ్చు, 4,500 ఉండొచ్చు. తక్కువ ధరలో మీకు రూమ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. అక్కడ మీరు ఈ ఏరియాలో ఉంటుంది కాబట్టి ఈ ఏరియా మంచి మంచి అవకాశము. అలాగే AP and Telangana males and females ఇద్దరు కూడా ఎలిజిబుల్ కాబట్టి ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు వచ్చి, నో ప్రాబ్లం. అలాగే మీకు డ్యూటీ విషయానికి వస్తే డ్యూటీలో మీకు 9 అవర్స్ ఉంటుంది కాబట్టి మార్నింగ్ షిఫ్ట్ 8 AM నుంచి 5 PM అంటే మార్నింగ్ నుంచి 8 గంటల నుంచి మీకు సాయంత్రం 5 గంటల వరకు ఉంటుంది. అలాగే ఆఫ్టర్నూన్ 1 నుంచి మీకు నైట్ 10 వరకు ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే మీకు నైట్ షిఫ్ట్ అనేది చూసుకుంటే నైట్ 10 నుంచి అలాగే మార్నింగ్ 7 వరకే ఉంటుంది.
మీరు ఏ షిఫ్ట్ అయినా పర్లేదు చేసుకోవచ్చు. మేల్స్ అయితే ఏ షిఫ్ట్ అయినా పర్లేదు చేసుకోవచ్చు అండి. Morning, afternoon, night. Females మాత్రం మార్నింగ్ షిఫ్ట్ మాత్రం చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? మీకు ఏమైనా డౌట్స్ ఉంటే డెఫినెట్గా మీకు కామెంట్లో కానీ అలాగే హెచ్ఆర్ వాళ్ళకి కానీ అడగచ్చు, నో ప్రాబ్లం. కామెంట్లో నేను తెలియజేస్తాను. మీకు ఏం డౌట్స్ ఉన్నా, ఎలాంటి డౌట్స్ ఉన్నా నేను క్లారిఫై చేస్తాను ఫ్రెండ్స్. డెఫినెట్గా ఇది జెన్యున్ జాబు. మీరు వెంటనే అప్లై చేసుకున్న వెంటనే జాబ్ అనేది వస్తుంది. అది మీరు కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు సంబంధించి డీటెయిల్స్ అనేది, రెజ్యూమ్ అనేది ఒకసారి హెచ్ఆర్ వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తే వాళ్ళు దాన్ని చూసి మీకు రెస్పాండ్ అవుతారు. దాన్ని బట్టి ఏమేమి ఉంటుంది, ఎలా ఎలిజిబుల్ ఉంటుంది, అలాగే మీరు వర్క్ చేసి బట్టి ఏముంటుంది అనేది మీకు డీటెయిల్స్ పంపిస్తారు. పంపించిన వెంటనే మీకు ఓకే అంటే, మీకు నచ్చితే మీకు అక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ట్రైనింగ్ అనేది ఇస్తారు. ఫ్రెండ్స్, మీరు రెజ్యూమ్ అనేది హెచ్ఆర్ వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి, వాళ్ళు మీకు డీటెయిల్స్ పంపిస్తారు. కాబట్టి నేను కింద డిస్క్రిప్షన్లోను అలాగే హెచ్ఆర్ వాళ్ళ మీకు కాంటాక్ట్ ఇస్తాను. ఒకసారి కనుక్కొని కాల్ చేయండి. పర్టికులర్లీ ఓకే మీకు నచ్చితేనే ఫస్ట్ ఫార్వర్డ్ చేయండి. అలాగే మీకు జాబ్ డీటెయిల్స్ తెలియగానే నచ్చితే రిజిస్ట్రేషన్ ఉంటుంది, రిజిస్ట్రేషన్ చేసుకోండి. చేసుకున్న వెంటనే టుమారో అనేది జాయినింగ్ అనేది కంపల్సరీ కంపెనీ వారు ఇస్తారు. కాబట్టి మీరు ఈ మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాను. మీరు వచ్చే ముందు మీకు సంబంధించి documents, resume, Aadhaar card, bank account, అలాగే మీకు సర్టిఫికేట్స్, ఎస్ఎస్సి కానీ ఇంటర్ కానీ ఏదైనా పర్వాలేదండి. మీకు సంబంధించి బ్యాంక్ అకౌంట్ తెచ్చుకోవాలి ఉంటుంది, బ్యాంక్ అకౌంట్ తెచ్చుకోవాలి డెఫినెట్గా. మీ సాలరీ మాత్రం అందులోనే క్రెడిట్ అవుతుంది కాబట్టి మీకు రన్నింగ్ బ్యాంక్ అకౌంట్ తెచ్చుకోండి ఫ్రెండ్స్ డెఫినెట్గా. ఓకేనా? మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కింద నేను డిస్క్రిప్షన్లో హెచ్ఆర్ వాళ్ళకి కాంటాక్ట్ ఇస్తాను కాబట్టి కనుక్కొని కాల్ చేయండి. అలాగే మీకు కామెంట్లో కూడా తెలియజేయండి, నో ప్రాబ్లం, నేను క్లారిఫై ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే, డెఫినెట్లీగా 100% మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే కంపల్సరీ వాళ్ళకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.